ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు ప్రసాదించిన నా ఆరోగ్యానికి కృతజ్ఞతలు. ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు ప్రసాదించిన నా ఆరోగ్యానికి కృతజ్ఞతలు. ఈ జన్మలో మరియు అన్ని జన్మలకు ప్రసాదించిన నా ఆరోగ్యానికి కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ప్రసాదించిన డబ్బుకి, విజయాలకు, సంపదకు ఈ జన్మలో మరియు అన్ని జన్మలో నేను పొందిన వాటన్నింటికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను కలిగి ఉన్న అన్ని ఆస్తులకు, భూములకు కృతజ్ఞతలు. నేను కలిగి ఉన్న అన్ని ఆస్తులకు, భూములకు కృతజ్ఞతలు. నేను కలిగి ఉన్న అన్ని ఆస్తులకు, భూములకు కృతజ్ఞతలు. నేను పొందిన సమస్త సంపదలకు కృతజ్ఞతలు. నేను పొందిన సమస్త సంపదలకు కృతజ్ఞతలు. నేను పొందిన సమస్త సంపదలకు కృతజ్ఞతలు. మనం ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతో ఆనందంగా, ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. మనం ఆనందంగా ఉన్నందుకు, అనంతమైన దీవెనలను పొందుతున్నందుకు కృతజ్ఞతలు. మనం ఆనందంగా ఉన్నందుకు, అనంతమైన దీవెనలను పొందుతున్నందుకు కృతజ్ఞతలు. మనం ఆనందంగా ఉన్నందుకు, అనంతమైన దీవెనలను పొందుతున్నందుకు కృతజ్ఞతలు.